Telugu Desam party జాతీయ అధ్యక్షులు మాజీ మంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళ కార్యక్రమంలో భాగంగా గజపతి నగరం వస్తున్న సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొండపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ గజపతి నగరం నియోజకవర్గ నాయకులందరూ మరియు మహిళలు నారా చంద్రబాబుకి అఖండ స్వాగతం పలికి సభను జయప్రదం చేయవలసిందిగా తెలియజేశారు. పరిశీలకులు మల్ల సురేంద్ర మాట్లాడుతూ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు మోసపోయారని, రేపు బొడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్న ప్రజాగళం నారా చంద్రబాబు నాయుడిని నియోజకవర్గ ప్రజలందరూ అఖండ స్వాగతం పలకాలని, గజపతి నగరం నియోజకవర్గ అభివృద్ధి చెందేలా అన్న ఉమ్మడి పార్టీల నాయకులు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి కొండపల్లి శ్రీనివాసరావు, పార్లమెంట్ అభ్యర్థి కలిసేటి అప్పలనాయుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ముఖ్య నాయకులు, ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రేపు మార్నింగ్ 11 o'clockకి మన నాయకుడు చంద్రబాబు నాయుడు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం మహిళలను ఉద్దేశించి ప్రత్యేకంగా మహిళల కోసం ఒక మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం నుంచి కూడా కొంతమంది మహిళా కార్యకర్తలు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. రేపు బొండపల్లి గ్రామంలో బొండపల్లి హైవే ఫేస్ చేస్తున్న ప్రాంగణంలో ఈ మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ని యావత్తు నియోజకవర్గంలో ఉన్న మహిళా కార్యకర్తలు, లీడర్స్, అలాగే మహిళా ప్రజానికం ఎవరైతే ఉన్నారో దాన్ని పార్టిసిపేట్ చేయాలని, దాన్ని మోటివేట్ ప్రతి లీడర్, గ్రామంలో ఉన్న ప్రతి లీడర్స్ దాన్ని మోటివేట్ చేస్తూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ఎలక్షన్లో ఉన్నాము. మహిళలకి ఈ ప్రభుత్వం ఏ రకంగా అన్యాయం చేస్తుంది, మహిళల పట్ల ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ఉందో అనేది ఖచ్చితంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తారు. దాని సందేశం అనేది ప్రతి మహిళలు ప్రతి ఊర్లో కూడా ఇది వినాలని, దాన్ని స్ఫూర్తిదాయక.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు ఉదయం 11 గంటలకి గజపతి నగరం నియోజకవర్గం బొండపల్లి గ్రామంలో మహిళా ప్రజాగళం పేరు మీద రేపు మహిళలందరినీ చైతన్యపరుస్తూ, ముఖ్యంగా కొండపల్లి శ్రీనివాస్ గారు గెలుపు ప్రచారం, అలాగే పార్లమెంట్ సభ్యులు అప్పలనాయుడు గారికి మద్దతుగా ప్రజలందరూ కూడా చైతన్యపరుస్తూ, ఉమ్మడి పార్టీ మరి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ గారు వారి ఎన్నికల్లో భాగంగా రేపు ప్రచారం మహిళలతో, ముఖ్యంగా మహిళలతో, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఏదైతే ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలు ఏది కూడా నెరవేర్చలేదు. మరి పావలా రూపాయి చేతి ప్రజలకు ఇచ్చి 100 రూపాయలు లాక్కున్న సంగతి అందరికీ తెలుసు. అన్ని వర్గాల ప్రజలు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు గజపతి నగర్లో కొండపల్లి శ్రీనివాస్ గారు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పి ఇవాళ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. దానికి దశ దిశ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి విజనరీ ఉన్న నాయకుల కోసం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఎదురు చూస్తుంది. ఈ 5 సంవత్సరాలు కూడా అభివృద్ధిలో కూడా అన్ని రంగాల్లో కూడా వెనకపోయిన ఆంధ్రప్రదేశ్కి మరి భవిష్యత్తు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ఉమ్మడి ప్రభుత్వంలో మళ్ళీ రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా, గజపతి నియోజకవర్గ అభివృద్ధి చెందాలన్నా రేపు చంద్రబాబు నాయుడు కార్యక్రమంలో మరి గజపతి నియోజకవర్గంలో అన్ని మండల నాయకులు, ముఖ్యమైన నాయకులు, మహిళా నాయకులు ప్రతి గ్రామం నుంచి కూడా మహిళలందరూ కూడా తరలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.